అపర కుబేరుడు అంబానీ వాళ్ళింట్లో పెళ్ళంటే అందరి చూపులు వారిపైనే ఉంటాయి. వేడుకలు ఎంత వైభవంగా జరుగుతాయో ఇటీవలే ముగిసిన అనంత్ రాధికల ముందస్తు పెళ్లి వేడుకలతోనే మరోసారి అందరికీ అర్థమైంది. రాజ వైభోగాలకు ఏమాత్రం తీసిపోకుండా జరిగిన వీరి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించాయి. ఇక ఈ వేడుకల్లో అంబానీ కుటుంబ సభ్యులు, అతిథులు ధరించిన దుస్తులు టాప్ ఆఫ్ the టౌన్గా నిలిచాయి. అందులోనూ ఓ వేడుకలో isha ambani ధరించిన బంగారు బ్లౌజ్ గురించే ఇప్పుడు నెట్టింట్లో చర్చ జరుగుతోంది. బంగారు, వెండి, జరి, వజ్ర వైడూర్యాలు వంటి విలువైన ఆభరణాలతో హంగులద్దిన ఈ రవికను చేత్తో తీర్చిదిద్దడం మరో విశేషం. సందర్భానికి తగినట్లుగా సాంప్రదాయ మోడ్రన్ దుస్తుల్ని ఎంచుకోవడంలో isha ambani స్టైలే వేరు. ఫ్యాషన్ షోలు, తమ కుటుంబంలో జరిగే పెళ్లిళ్ళు, వేడుకల కోసం ఆమె ఎంచుకునే అవుట్ఫిట్సే ఇందుకు నిదర్శనం. ఇప్పుడు తన తమ్ముడు anant ambani ప్రీ వెడ్డింగ్ వేడుకల్లోనూ ఆయా ఈవెంట్స్ థీమ్స్కి తగినట్లుగా అద్భుతమైన ఫ్యాషన్లతో మెరుపులు మెరిపించింది అంబానీ ప్రిన్సెస్. అనంత్ రాధికల ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా ఓ వేడుక కోసం ప్రముఖ డిజైనర్ ద్వయం అబూజాది సందీప్ ఖోస్లో రూపొందించిన గోల్డెన్ జరీతో ఎంబ్రాయిడరీ చేసిన ఎరుపు రంగు భారీ లెహంగాను ఎంచుకుందామె. దీనికి జతగా ఎరుపు రంగు బ్లౌజ్ను ఎంచుకున్న ఇషా దానిపై అత్యంత విలువైన బంగారు జరీ వజ్ర వైడూర్యాలతో డిజైన్ చేయించుకుంది. ఇక ఈ బ్లౌజ్ తయారీలో వాడిన నవరత్నాల్లో చాలా వరకు ఈషా వద్ద ఉన్నవే వాడారట. మరికొన్ని గుజరాత్, రాజస్థాన్ వంటి రాష్ట్రాల నుండి తెప్పించారట.